మేడ్చల్ జిల్లా ghatkesar మున్సిపల్ పరిధిలోని గురుకుల కళాశాల మైదానంలో చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సీఎం సియుపి టోర్నమెంట్లో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర IT minister గౌరవ శ్రీ దుద్దిల శ్రీధర్ బాబు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ చామకూర మల్లారెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీ గౌతమ్, మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పిసిసి ఉపాధ్యక్షుడు శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే శ్రీ మలిపెద్ది సుధీర్ రెడ్డి, డీసీసీ జిల్లా అధ్యక్షుడు శ్రీ హర్షవర్ధన్, డీసీసీ జిల్లా అధ్యక్షుడు శ్రీహరివర్ధన్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ chairman Shri Malipeddi Sarathchandrareddy, ADDL collector Vijayender Reddy, RDO Saidulu, Medchal market committee chairman Bommalapalli Narsimhulu Yadav, B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, మాజీ sarpanch Abbasani Yadagiri Yadav, municipal commissioner N Chandrasekhar. ఈ సందర్భంగా చైర్పర్సన్ ముల్లి పావని జంగ యాదవ్ మాట్లాడుతూ ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల బాలికలు, బాలులు కలిసి ఈ ఆటల పోటీల్లో పాల్గొన్నారని ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ క్రీడల్లో అన్ని రకాల పోటీ, శారీరక శ్రమలు లేదా ఆటలు ఉన్నాయని, సాధారణంగా లేదా వ్యవస్థీకృత భాగస్వామ్యం ద్వారా పాల్గొనే వారికి ఆనందాన్ని అందించేటప్పుడు శారీరక సామర్థ్యం, నైపుణ్యాలను ఉపయోగించడం, నిర్వహించడం లేదా మెరుగుపరచడం, కొన్ని సందర్భాల్లో ప్రేక్షకులకు వినోదం. క్రీడలు ఒకరికి శారీరక ఆరోగ్యానికి సానుకూల ఫలితాలను ఇస్తాయి. ఒకే పోటీలను మధ్య నుండి వందలాది మంది ఏకకాలంలో పాల్గొనే వారి వరకు జట్లలో లేదా వ్యక్తులుగా పోటీ పడే వందలాది క్రీడలు ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎం మామిళ్ల ముత్యాలు యాదవ్, కౌన్సిలర్లు చందుపట్ల వెంకటరెడ్డి, కొమ్మిడి అనురాధ తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమంలో ఖోఖో టోర్నమెంట్ ఇనాగ్రేషన్ మన మున్సిపల్ చైర్మన్ గారు శ్రీమతి పావని జంగ యాదవ్ గారు, మన ఎంఈఓ గారు, మన ఎస్ఎంసీ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ అందరూ కూడా, మన దేవధర్ గారు అందరూ కూడా ఈ పిల్లలను, ఖోఖో పిల్లల్ని దీవించడానికి, వాళ్ళ బ్లెస్సింగ్ చేయడానికి వచ్చారు. వారందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ పిల్లలకు మీ యొక్క బ్లెస్సింగ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అండ్ కెప్టెన్ పేరు చెప్పండి.
రవికుమార్ భాయ్, మీరు కూడా.
సార్.
మీరు.
బలం లేక కొడతాడు బాల్. తీస్తా నాయన, తీస్తా.